అందరూ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే గ్రహకారకత్వాలు, రవి యొక్క గ్రహకారకత్వాలు వృత్తిలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాలు మొత్తం కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. గ్రహాలు వాటి యొక్క వృత్తి కారకత్వాలు. గ్రహాలు వృత్తి కారకత్వాల్లో ముఖ్యంగా మనం ఏంటంటే ఒక గ్రహం ఒక వృత్తిని చేస్తే బాగుంటుందని మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతూ ఉంటుంది. ముఖ్యంగా సూర్యుడు వైద్య శాస్త్రానికి కారకుడు. అంటే వాళ్ళకి దశమ స్థానంలో రవి ఉన్నా కానీ, దశమ స్థానాధిపతి రవి అయినా కానీ, ఈ విధంగా దాన్ని మనం బేస్ చేసుకొని మనము గ్రహాలు వాటికి వృత్తి కారకత్వం ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇది మెయిన్ టాపిక్. ఇక గ్రహాల కారకత్వాల్లో సూర్యుడు మనకి వైద్య శాస్త్రానికి కారకుడు, భౌతిక శాస్త్రానికి కారకుడు. సూర్యుడు కుజుడితో కలిసినా కానీ, సూర్యుడు కుజుడి యొక్క దృష్టి పడినా కానీ, వాళ్ళు సంబంధం ఏర్పడినా కానీ పరివర్తనం. పరివర్తనం అంటే మనము పైన ఉన్నటువంటి కుజక్షేత్రానికి అధిపతి కుజుడు, సింహానికి అధిపతి రవి. రవెల్లి కుజక్షేత్రంలో కూర్చున్నా, కుజుడి రవిక్షేత్రం కూర్చున్నా అని పరివర్తనం అంటున్నాం మనం. ఈ విధంగా పరివర్తన ఏర్పడినా కానీ శస్త్రచికిత్సలకు సంబంధించినటువంటి వృత్తులలో వాళ్ళు మంచిగా లాభాన్ని పొందుతూ ఉంటారు. అదే మనకి రవి గురుడు కలిసి ఉన్నట్టయితే ఆయుర్వేద వృత్తి వైపు, లేదా గురుడు రవి యొక్క దశమ స్థానంలో కూర్చున్నా సరే వాళ్ళు ఆయుర్వేద వృత్తి వైపు. ఈ దశమ స్థానం గురించి మీకు వివరణ తర్వాత తెలియజేస్తాను. ముందు కారకత్వాల గురించి మాత్రం ఇక్కడ మన టాపిక్ మాట్లాడుకుందాం. గురువుతో కలిసిన ఆయుర్వేదం, శనితో కలిసిన ఆర్థోపెడిక్ కానీ, నెక్స్ట్ మనము ఈ నరాలకు సంబంధించినటువంటి కొన్ని ఉంటాయి వ్యాధులకు సంబంధించిన వైద్యులు ఉంటారు. అలాంటి వాటికి ఎక్కువ శాతం కూడా రవి శని కలిసిన గ్రహాలు ఉన్న ఎక్కువ ఆర్థోపెడిక్స్లో మంచి వైద్యాన్ని సంపాదించిన పేరు సంపాదించిన చాలామంది ఉన్నారు. అదే రవి చంద్ర శుక్రులతో కలిసినట్టయితే గైనకాలజిస్ట్. చంద్రుడు శుక్రుడు ఇద్దరు కూడా స్త్రీ గ్రహాలు, అంటే స్త్రీకి సంబంధించినటువంటి వ్యాధులకు సంబంధించిన గ్రహాలు కాబట్టి వాళ్ళకి గైనకాలజిస్ట్ అంటే ఆడవాళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులకి. ఇది రవి చంద్ర శుక్రుడు కలిసినట్టయితే. అదే మనకి బుధుడు కలిశాడు అనుకోండి, రవి బుధుడు కలిసినట్టయితే నరాల నిపుణులకు సంబంధించిన వాళ్ళు. శనితో కలిసిన నరాల నిపుణులే, ఆర్థోపెడిక్స్ అది. బుధుడితో కలిస్తే నరాలకు సంబంధించినవి. అదేవిధంగా ఈ చెవిటికి సంబంధించినవి కొన్ని ఉంటాయి, కర్ణరోగాలు అంటారు వాటిని. కర్ణరోగాల వైద్యానికి సూచిస్తూ ఉంటుంది.
ఇంతవరకు మనకు వైద్యశాస్త్రంలో గురించి. ఇక బయట విషయాలకు వద్దాం. అందరు వైద్యం చేయాలని రూల్ ఏం లేదు కదా. కొంతమంది రాజ్యాధికారం అంటే మన ఈ రాజకీయ రంగంలో ఉండటానికి, పరిపాలన విభాగాలకు అధికారి అంటే ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఈ పరిపాలన విభాగాలు ఉన్నాయి, కలెక్టరు, ఇలాంటి ఉద్యోగాలకి ఆయన కారకుడు అవుతాడు. నెక్స్ట్ ఒక ఆఫీస్ ఉంది, దానికి మేనేజ్మెంట్ చేయటం, అధ్యక్ష పదవులు అంటే ఒక పదవికి ఒక అధ్యక్ష పదవికి అధ్యక్ష పదవులు ఉండటానికి, ధార్మిక సంఘాలకు అధ్యక్షుడిగా ఉంటాం. ధార్మిక సంఘాలు అంటే దేవాలయానికి సంబంధించినవి, లేదా హెల్పింగ్ నేచర్ చేసే ధార్మిక సంస్థలు ఉంటాయి, వాటికి అధ్యక్షుడిగా ఉంటాము. సంఘాలకి గౌరవ అధ్యక్షులుగా కొన్ని మన సంఘాలు ఉంటాయి, ఈ సంఘాలకు గౌరవ అధ్యక్షుడిగా ఉండటానికి మొదలైన అనేక విధాల యజమాని హోదా పొందే వృత్తులలో వీళ్ళు బాగా లాభం చెందుతూ ఉంటారు. ఇక చట్టసభలో అధికారం, రవి దశ లగ్నాధిపతి దశ అయ్యి రవి ఉచ్చస్థానంలో ఉంటే మంచి అధికారాన్ని పొందడానికి, శాసన నిర్మాణ కర్తలుగా ఉండటానికి, ప్రజా పరిపాలకులుగా ఉండటానికి, ఆర్డర్స్ జారీ చేసే అధికారాన్ని పొంది ఉండటానికి, హోదాకి గౌరవానికి అనే వృత్తుల్లో వీళ్ళకి మంచి లాభాన్ని చేకూరుస్తూ ఉంటుంది రవి అనే గ్రహం. కాబట్టి రవిగ్రహం ఈ విధంగా మనకు తన యొక్క కారకత్వాన్ని మనం వహిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే మొదటి క్లాసులో గ్రహాల యొక్క కారకత్వం రవి కొన్ని కారకత్వాలు కలిగి ఉన్నాయి చెప్పుకున్నాం. రెండో దాంట్లో గ్రహాలులో రవి ఏ వృత్తి చేస్తే కారకత్వం వహిస్తున్న విషయాలు మొత్తం కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ఇది సూర్యుడు గురించి ఆ యొక్క కారకత్వాలు. రెండవది మరి సూర్యగ్రహం ఉంది మనకి. సూర్యగ్రహం మనకి ఒకటే చోట కూర్చొని ఉండదు, 12 స్థానాల్లో 12 ప్లేసులలో మనకి సూర్యగ్రహం కూర్చొని ఉంటుంది. కాబట్టి సూర్యుడు 12 రాశులు కూర్చున్నప్పుడు ఎటువంటి కారకత్వాలు వహిస్తున్న విషయం కూడా మనము క్లియర్గా తెలుసుకోవాలి. కాబట్టి సూర్యుడు యొక్క కారకత్వాల్లో 12 స్థానాల్లో గ్రహం ఎక్కడ కూర్చుంటే ఏ కారకత్వం వహిస్తున్న విషయాన్ని మొత్తం తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, కింద మాత్రం కామెంట్ చేయకుండా మర్చిపోవద్దు. దయచేసి కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్ మాకు విలువైనది, చాలా విలువైనది. ఎందుకంటే మీ అప్డేట్ అవ్వాలి, సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మేము కూడా అప్డేట్ అవ్వాలి అంటే మీరు అప్డేట్ చేయాలి మమ్మల్ని. కాబట్టి ఇంకా మీకు ఏమన్నా సబ్జెక్ట్ కావాలా ఏంటంటే కింద కామెంట్ చేస్తే దాన్ని బట్టి మేము అప్డేట్ అవ్వడానికి అవకాశం. ఎందుకంటే మేము చదువుకున్న సబ్జెక్ట్ ఏంటంటే దాన్ని బట్టి మీకు చెప్పగలుగుతాను. మీకు ఇంకేం కావాలనుకున్నట్టయితే దాన్ని బట్టి మీకు గూగుల్లో సెర్చ్ చేయడం కానీ, లేదా నేను నా ఓన్గా నేను రాయలేను కదా, గూగుల్లో సెర్చ్ చేయడం కానీ, పుస్తకాలు చదవడం కానీ, ఇంకెక్కడ తీసుకొని వాటి నుంచి మీకు నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ నేను చదువుకుంటా, తర్వాత మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పాలి. కాబట్టి చాలా కష్టతరమైంది క్లాసులు చెప్పడం అంటే. ఒక వీడియో ముందు కూర్చొని మనం ఒక క్లాస్ చెప్తున్నామంటే ఈ వీడియోని మహాజ్యోతిష్కులు, నేనే తెలియగలను, నాకనే తెలియగల వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూడొచ్చు.
వాడు చూసినప్పుడు వీడెవడరా బాబు వీడు చెప్పిందంత శుద్ధ తప్పని కింద కామెంట్లో పెడితే నేను నవ్వుల పాలు కావాల్సి వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు కామెంట్స్లు అక్కడ కూడా ఈ తుత్రిగాలు ఉంటారు కొంతమంది, వాళ్ళు కామెంట్స్ పనికిరానివి, ఎందుకంటే వాడికి సబ్జెక్ట్ తెలియదు. నీకు సబ్జెక్ట్ గురించి పూర్తి తెలిస్తే దాని గురించి నువ్వు మాట్లాడడానికి అధికారం ఉంటుంది. ఒక కూర ఉంది, ఇంట్లో చేస్తా ఉన్నారు ఆడవాళ్ళు, ఆ కూర మొత్తం ఏ విధంగా చేస్తారు, ఎంత ఉప్పు వేస్తారు, ఎంత లవణం ఉప్పు అంటాం మనం, అదేవిధంగా ఎంత కారం వేస్తారు, ఇవన్నీ కరెక్ట్గా మనకు తెలిస్తేనే దాని గురించి నీ కూర బాగాలేదని మనం అనాలి. అసలు దాని గురించి నీకేం తెలియదే, నువ్వు కూర బాగాలేదంటే ఓడు నువ్వు వాటానికి అధికారం నీకు లేదని శాస్త్రం చెప్తూ ఉంటుంది. కాబట్టి ఏ విషయమైనా సరే క్షుణ్ణంగా పూర్తి తెలుసుకున్న తర్వాత, బైబిల్లో ఉంది దేవుడు యేసు ప్రభు దేవుడు కాదని మనం అనకూడదు. ఎందుకంటే ఆ బైబిల్ మొత్తం మనం చదివిన తర్వాత ఆ బైబిల్లో అది అనుకూలంగా ఉందని అప్పుడు మనం దేవుడు అనాలి. ఇప్పుడు శాస్త్రం ఉంది, జ్యోతిష్ శాస్త్రం మొత్తం చదివాం కాబట్టి అది మనం ఉందని మనం నిరూపించగలుగుతున్నాం. దేవుడు అనేవాడు మనం 4 వేదాలు ఉన్నాయి, 4 వేదాలు మనము చెప్తున్నాం, కానీ 4 వేదాలకు మనకి ఉన్నాయి కాబట్టి వాడి గురించి తెలుసుకొని వాడి గురించి మాట్లాడగలుగుతున్నాం. అదేవిధంగా ఏదైనా సరే మనము కామెంట్ పెట్టేటప్పుడు కానీ ఇది చాలామంది గమనిస్తున్నారు. కాబట్టి ఒక క్లాసు నేను చెప్తున్నానంటే దాన్ని 10 సార్లు మేము విచారణ చేసుకుని మాత్రమే క్లాస్ చెప్పడం జరుగుతూ ఉంటుంది. ప్రతి క్లాసు విలువైనదే. ప్రతి క్లాసు కూడా మనము ధ్యానం మనసుతోని ధ్యానంగా ఆలోచిస్తూ ఉంటే, మళ్ళీ గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తూ ఉంటే మీకు వివరంగా తెలియడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది రవిగ్రహం యొక్క కారకత్వాల గురించి. మరో క్లాసులో చంద్రుడి యొక్క కారకత్వాలు తెలుసుకునే ముందు రవి నా 12వ స్థానంలో కూర్చుంటే ఏం జరుగుతున్న విషయం మనం తెలుసుకుని దాన్ని బట్టి ముందుకు వెళ్దాం. మీ భరద్వాజ్.